లోకరక్షకుని జన్మము కనుక తండ్రి, ఎటువంటి మాసములో వచ్చినటువంటి కరుణారుణాతో సంతోషించుడి, సంతోషించుడి, ఒక వింతగుకి చూపుదమా పదమో, సంతోషించుడి నాతో, సంతోషించుడి నాతో, సంతోషించుడి. ప్రభు ధ్యానము చేస్తున్నటువంటి పాప బంధకముల నుండి విడుదల, పాప బంధకముల నుండి విడుదల. ఈ లోకములో నాలో పాపము లేదని లోకాన్ని ప్రశ్నించగలటం మరొక బంధిస్తా ఉందట. చెప్పండి గట్టిగా, పాపము మనుషులను బంధిస్తా ఉంది. ఇప్పుడు మీకు ఎప్పుడైనా పాపమే లేకపోతే ప్రపంచం ఎలా ఉండేదో అనేటువంటి ఆలోచన చేస్తాం. ఆయన దురవస్థ. అందుకు పాపము అర్థమైతే, పాపం అంటే ఏంటో మనకు అర్థమైతే, ఖచ్చితంగా అతిక్రమించడమే. చదువు యోహాను రాసినటువంటి ప్రతి పరిస్థితి ఆ కార్యాన్ని చేశాం. ఇష్టముగా ఉండొచ్చు, వ్యతిరేకమైతే అది ఖచ్చితంగా ఇష్టముగా ఉండొచ్చు, పాపంగా పరిగణించబడతా ఉంది. పాపానికి ఒక నిర్వచనం ఏంటో చెప్పన, దేవునిపై మానవుని యొక్క ఆలోచనల తిరుగు చేసేటువంటి క్రియల దేవునిపై తిరుగుబాటు చేసేటువంటిది దినము మొదలుకొని చూచాము. ఆ పితరులు రాలి రాలి దేవుని ధిక్కరించి మనం ఏ యొక్క మాటనైనా మనం మీరినప్పటికీ కూడా అది తిరుగుబాటుగా పరిగణించబడతా ఉంది. దాన్నే మనం ఏమన్నామంటే ఆజ్ఞ అతిక్రమించడం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని మాటకు లోబడటం పాపం, లోబడకపోవటం పాపం. దేవుని ఆలోచనలు ఖాతరు చేయకపోవటం పాపం. దేవుని యొక్క మాటని విని కూడా దానికి అనుగుణంగా జీవించకపోవటం పాపం. అందుకొరకే తిరుగుబాటు చేసేటువంటి మనుషులందరిలో ఉంది. దేవదూత నుంచి ఈ తిరుగుబాటు తన ధిక్కారము వెల్లడిపరచబడింది. అందుకొరకే లూసిఫర్ పరలోకములో నుంచి ఎక్కడ ఖచ్చితంగా మన యొక్క చెప్పన లూసిఫరే. తను తాను అయిన సాతాను యొక్క పని నమ్మినటువంటి బట్టి పాపము మనిషి యొక్క పరిస్థితిని ఎలా మార్చివేస్తా ఉంది అనంటే ముఖమని మీకు ఇచ్చినట్లుగా, ముఖమని మీకు ఇచ్చినట్లుగా వేరు ఎలా వస్తాం అనుకుంటే కలుగుతున్నాం. అయితే ప్రియమైన బిడ్డలారా, మనందరం కష్టం. అయితే ఈ పాపలను 40 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. ఇంతకీ అసలు బానిసత్వం ఎలా ఈ బానిసత్వం చూడండి, మనము అధ్యాయం 5వ వచనం, ప్రజలు పారి మన సేవలో ఉండకుండా అందరూ కూడా ఇలా ఇశ్రాయేలు బానిసలందరూ కూడా ఇలా ఇశ్రాయేలు బానిసత్వం. ఈ బానిసత్వం అంటే ఏంటో ఎలా ఉంటుందో చెప్పనా? ఇప్పుడు రండి, చెప్పనా? ఇప్పుడు రండి, నిర్గమకాండం మొదటి వారు ఇశ్రాయేలీల చేత చేయించుకొనిన సేవ ఎలా ఉందంటే పాటు మరింత ఎక్కువ పని మనకు వస్తే చదవండి. వారు విసుగుదలకు గురయ్యారు, ఎంతో అల్లాడిపోయారు. అలా అలా అల్లాడి వారు ఏడ్చారు. పడుతున్నటువంటి వారిని వారు దేవునికి మొరపె వారు దేవుడు నీ కన్నకు గురవునట్టు చేయించినట్టు పాపమునకు దా ఉంటుందో ఐగు పాపమునకు దా ఉంటుందో అయి చూచారట. అయితే ఈ రోజున మనకు కనపడతా ఉన్నాడు చెప్పాను. ఎక్కడున్నాడట? పొందుకొని దేవుని యొక్క ఆజ్ఞను సాతానుని యొక్క నియంత్రణలోనికి వారు అక్కడ ఉన్నటువంటి ఆయన మన నమ్మకత్వాన్ని దేవుని మీద మరింతగా బలపరచడానికి తప్ప నువ్వు ఇంకా కొట్టుకుపోనట్లు చేయగలిగినటువంటి. అందుకే ఐగుప్తీయులకు ఎంత కఠిన రోమీయులకు రాసిన పత్రిక నిత్య జీవం.
గలతీయులకు 3వ అధ్యాయం 23వ వచనం. విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసము అవలంబించవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి. ధర్మశాస్త్రము మీద లేకుండా తాను మీద అని రాసుకున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారి యందున్న వారికట ఏ శిక్షా విధి కూడా లేదని బైబిల్ చెబుతాను. చదవండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటి అని అంటే యేసుక్రీస్తు వారే మన పక్షంగా మనందరి పాపపు శిక్షను, మరణపు శిక్షను ఆయన తీసుకున్నాడు. కాబట్టి ఇక మనుషులు ఆ శిక్షను గూర్చినటువంటి భయాందోళన పడనవసరం లేదు. ఎందుకంటే మనము క్రీస్తులోనికి చేరితే, క్రీస్తు వారిగా పరిగణించబడితే ఆయన యందున్న వారికి ఏ శిక్ష విధి కూడా లేదు. అందుకే ధర్మశాస్త్రం ఏదైతే చేయజాలకపోయినో అది ఎవరు చేశారట? దేవుడు చేశాడు. అలాగా ధర్మశాస్త్రం పాపం చేసిన వారిని ఏం చేసింది? మరణశిక్షకు గురి చేసింది. అంటే వ్యభిచారమందు పట్టబడిన పాపాత్మురాలైన స్త్రీని ధర్మశాస్త్రం ఏం బోధించింది? రాదా? యేసుక్రీస్తు వారు కూడా శిక్షించేటువంటి అధికారం కలిగిన వాడే కదా. మరి పాపం ఉన్నప్పుడు శిక్షించేవాడు ఉన్నప్పుడు మరి శిక్ష ఎక్కడికి పోయింది అని అంటే ఆమె మీద ఒక్క రాయి కూడా పడలేదు, ఆమె మరణానికి పాత్రాలుగా ఎంచబడలేదు. మరి ఆ శిక్ష నేను కూడా నీకు శిక్ష విధించనని ఎందుకు ఆయన చెప్పాడు అని అంటే ఆమె యొక్క పాపపు శిక్ష ఆయన మోసుకుంటానికి ఈ లోకానికి వచ్చాడనేటువంటి వాస్తవము ఆమెకు రుజువుపరిచాడు. ఈ రోజున మనందరి జీవితాల్లో కూడా అంతే కదా. మనుషులు కానీ ధర్మశాస్త్రము కానీ కదా, మరి ఏది కూడా మనకు వ్యతిరేకంగా ఉండేటువంటి ఆస్కారం లేకుండా ఏ ధర్మశాస్త్రం అయితే పాపము చేసినటువంటి వారిని మరణానికి పాత్రలుగా ఎంచుతా ఉందో ఆ ధర్మశాస్త్రపు యొక్క పాపపు మనుషులకు మరణాన్ని ఆరోపిస్తా ఉంటే యేసుక్రీస్తు వారి నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. అందుకొరకే శిక్షను పాపపు శిక్ష అనే మరణాన్ని తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు వారు తప్ప మనుషులకు తావేది కూడా లేదు. అందుకొరకే కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి కూడా లేదు. అందుకే క్రీస్తులోనికి రావాలి, క్రీస్తులోనికి రావాలి, క్రీస్తులోనికి రావాలి అని అంటే ఆయన సత్యమేంటో మనకు అర్థమవ్వాలి. ఆయన సత్యమేంటో మనకు అర్థమవ్వాలి. ఆయనలో ఉన్నటువంటి నిజ సారూప్యత ఏంటో అర్థమవ్వాలి. అందుకొరకే తనను నమ్మినటువంటి యూదులతో ఈ 8వ అధ్యాయం 31వ వచనం.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకేమవుతారు?
నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
శిష్యులు అవుతారు. ఏం గ్రహిస్తారట?
సత్యమును
నాలో ఉన్న నన్ను వెంబడించుటలో ఉన్న సత్యం ఏంటో మీరు గ్రహిస్తారు. యేసుక్రీస్తు వారే లోకానికి సత్యంగా, నేనే మార్గమును, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని అనగా యేసుక్రీస్తు వారనే సత్యము ఎవరికి అర్థమవుతా ఉందో వారు పాపం అనే బానిసత్వం నుంచి ఏం చేయబడతారట? స్వతంత్రులుగా చేయబడతారు. అందుకొరకే యేసుక్రీస్తు వారి యొక్క సత్యాన్ని తనను నమ్మినటువంటి వారితో చెబుతా ఉన్నాడు. ఈ సత్యము మీకు నువ్వేం అబ్రాహాము సంతానంలో పుడితే అబ్రాహాం ఎవరు? మా పితరుడే కదా. మా పితరుడైన అబ్రాహాము దేనికి ప్రతీతి? విశ్వాసమునకు ప్రతీతి. మా తండ్రి అయిన అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా పరిగణించబడ్డాడు. కాబట్టి ఆ జాతిలో పుట్టినటువంటి మేము కూడా, ఆ వంశంలో పుట్టినటువంటి మేము కూడా, ఆ యొక్క క్రమంలో పుట్టినటువంటి మేము కూడా ఆ వారసులమే కదా అని అంటాడు.
యేసు పాపము చేయు ప్రతివాడును
అందుకు యేసు పాపము చేయు ప్రతివాడును, చేయు ప్రతివాడును.
పాపమునకు దాసుడని.
ఇప్పుడు అబ్రాహాము సంతానంలో పుట్టిన, క్రైస్తవుల కుటుంబాల్లో పుట్టిన, దేవుని మందిరంలోనే తల్లి మనల్ని ప్రసవించిన దావీదు అంటున్నట్లుగా నా తల్లి నన్ను పాపములోనే గర్భమును ధరించిన. అబ్రాహాములో నమ్మిక లేకపోతే, ఆ నమ్మిక లేకపోతే ఆ నీతి వస్తుందా? అందుకొరకే ఎవరి నీతి, ఎవరి నీతి కదా, ఎవరి పరిశుద్ధత వారిదే. ఎవరి పరిశుద్ధతను బట్టి వారికి దేవుడు ఏమిస్తాడట? ఏమిస్తాడు ఆయన? తన నీతిని కనపరుస్తాడు, పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ఆయన సత్యము గ్రహించినట్లు ఆయన మన మనోనేత్రాలను, హృదయాంతరంగాలను తెరవ చేస్తాడు. అందుకొరకే ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు వారి సత్యము వారికి అర్థమవునట్లు నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు నిజముగా నాకు శిష్యులయ్యి నా సత్యాన్ని గ్రహిస్తారని తెలియపరచు. కానీ వారిలో ఉన్న అతిశయం ఏంటి చెప్పిన, మేము అబ్రాహాము సంతానమే కాబట్టి మరొక నీతి మాకు అవసరం లేదు, మరొక పరిశుద్ధత మాకు అవసరం లేదు, మేము పుట్టుకతోనే క్రైస్తవులు అన్నట్లుగా మేము పుట్టుకతోనే. మత్తయి సువార్త మొదటి ఏ స్థితిగతులు ఉన్నాయట? ఏమున్నాయి? పాపపు స్థితిగతులు ఉంటే పాపము మనుషులందరినీ కూడా బంధకంలో ఉంచిందట. ఆనాడు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఎటువంటి భౌతిక బానిసత్వాన్ని అనుభవించారో అంతకంటే తీవ్రమైన కఠిన అదా మనకు అర్థమవకపోతే, అదా మనకు అర్థమవకపోతే ఖచ్చితంగా మన జీవితంలో విడుదల లేదు. అందుకొరకే పాప బంధకము నుంచి, పాప బానిసత్వము నుంచి విడిపించగలిగినటువంటి యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ఈ లోకములోనికి వచ్చాడు. పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైన దాని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు వారే మన పాప బంధకము నుంచి మనల్ని విడుదల చెందించగలిగినటువంటి దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు వారు అనేటువంటి సత్యాన్ని గ్రహిస్తే ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తా ఉంది. స్వతంత్రులుగా చేయబడితే బానిసత్వం లేదు, బానిసత్వ పూరితమైన శిక్ష కూడా లేదు. అందుకొరకే యేసుక్రీస్తు నందున్న వారమై సత్యాన్ని గ్రహిస్తే ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేయబడినట్లు మనం సిద్ధపడదాం. అట్టి కృపా భాగ్యము దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.